అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రావణ మాసపు శనివారం, పైగా శని త్రయోదశి కూడా. సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. మన భారతీయులంతా కర్మ సిద్ధాంతాన్ని బాగా నమ్ముతారు. పైగా హిందువులకు కర్మ సిద్ధాంతంపై నమ్మకం ఎక్కువ. మానవులు చేసేటువంటి తప్పులకు ఈ కర్మని అనుభవించే తీరాలి. మంచి కర్మలకు మంచి ప్రతిఫలం, అలాగే చెడు కర్మలకు చెడు ప్రతిఫలం అనుభవించే తీరాలి. మరి ఈ బాధ్యతలన్నింటినీ స్వయాన ఆ శని భగవానుడికి ఈ బాధ్యతలన్నీ కూడా ఆ పరమశివుడే అప్పగించాడు. అందుకే ఆయన్ను కర్మఫలదాత అని అంటారు. ఒడిదుడుకులు ఎదురైనప్పుడే కదా జీవితం గురించి తెలుసుకుంది. మనుషులకు అప్పుడప్పుడు మొటిక్కాయలు వేస్తూ వాళ్ళ కర్మలన్నింటినీ కూడా సరిదిద్దేది ఆ శని భగవానుడే. ప్రాణాలతో ఉన్నప్పుడు ఆ పాపాలకు తగినటువంటి ప్రాయశ్చిత్తాన్ని ఆ శని భగవానుడే కల్పిస్తాడు. నవగ్రహాలలో ఏడవ వాడైన శనీశ్వరుడు సూర్యభగవానునికి ఛాయాదేవికి కలిగిన కుమారుడని పురాణాల తాళపత్రాలు చెప్తున్నాయి. నిజానికి శని భగవానుణ్ణి మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కలంకము లేని కరుణామూర్తి శనీశ్వరుడిని భక్తుల విశ్వాసం. జ్యోతిష్య శాస్త్రరీత్యా శనివారానికి అధిపతి శని. ఏ వ్యక్తికైనా పూర్వజన్మ సుకృత దుష్కృత ఫలితాలను ప్రదానం చేసే అధికారం శనిది. ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో శనిని పూర్వజన్మలో సంచిత కర్మలకు అధిష్టాతగా చెప్పబడింది. శని దశల్లో వ్యక్తికి పూర్వజన్మలోని దుష్కర్మలకు సైతం దండన లభిస్తుంది. భౌతిక దృష్టిలో శని కుమారుడిగా కనపడినా వాస్తవానికి అగ్ని పరీక్షకు గురిచేసి వ్యక్తిని సత్కర్మలైన వైపు మళ్లిస్తాడు. ఈశాన్య శాసనంలో శని దండకారణాది. శని మనం చేసిన దుష్కర్మలకే కాదు, దండన కూడా విధిస్తాడు. నిష్పక్షపాతంగా ఉన్న న్యాయాధిపతిలా శని దండన విధిస్తాడు. శనివారానికి స్థితికారుడైన శ్రీమన్నారాయణుడు అధిపతి. త్రయోదశికి అధిపతి కామదేవుడు అంటే శివుడు. అలా శివకేశముల క్రియకు శని అధిపతి అయ్యాడు. అందుకే శని త్రయోదశి శనికి ఇష్టమైన రోజు. త్రయోదశి తిథి శివుడికి ఎంతో ప్రీతికరమైనది. క్షీరసార మదనం జరిగి అమృతం ఉద్భవించిన తర్వాత హలాహలానికి దిగమింగి తన కంఠంలోను దాచుకొని లోకాలను కాపాడిన శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికే దేవతలందరూ ఆయన వద్దకు వెళ్ళినది ఈ త్రయోదశి తిథినాడే అన్ని పురాణాల ద్వారా తెలుస్తుంది.
ఆ సమయంలో శివుడు మన గణాల ప్రకారం 2 గంటల 24 నిమిషాల పాటు ఆనంద తాండవం చేశారంట. ఆ శివతాండవాన్ని దేవతలందరూ పరవశించి చూస్తూ ఆనందించారని చెప్పబడింది. ఆ తాండవం చేసిన సమయమే ప్రదోషం. ప్రదోషం అంటే మునిమాపు వేళ, దోషం అంటే రాత్రి అని అర్థం. చంద్రుణ్ణి దోషకారుడు అని అంటారు. రాత్రికి కారణమయ్యేవాడే అని అర్థం. దోషమంటే దోష ప్రభావ కాలం. దోష ప్రారంభ కాలం అంటే రాత్రి ప్రారంభ సమయం. ప్రదోషకాలంలో చేసే పూజానుష్కారాలు, దాన ధర్మాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలనిస్తాయి. అలాగే ఈ సమయంలో చేసే పాపాలు కూడా అధిక చెడు ఫలితాలనిస్తాయి. శని త్రయోదశి ప్రదోష సమయాన శివుడికి అభిషేకం చేయటం వలన విశేష ఫలితం లభిస్తుంది. ఈ సమయంలో శివుడికి చేసే పూజలు అత్యంత ఫలితాలనిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. జాతక రీత్యా శని బాగలేని వారు, శని దశ అంతర్దశలు జరుగుతున్నవారు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన పీడింపబడుతున్నారో అటువంటి వారు ఈరోజు శని పరిహారాలు చేయటం ఉత్తమం. అవి నువ్వెల నూనెతో శనికి అభిషేకం చేయటం, శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండటం, రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసి ఆవ నూనెతో దీపం పెట్టటం, నువ్వుల నూనెతో ముఖం చూసుకొని ఆ నూనెని దానం చేయటం, నల్ల కుక్కలకు నల్ల కాకులకు అన్నం పెట్టటం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, తోలు వస్త్రాలు, నవధాన్యాలు, ఇనుముకు సంబంధించిన వస్తువులను పేదవారికి దానం చేయటం మొదలగునవి శనిగ్రహ దోషాల వలన బాధపడుతున్న వారు చెయ్యాలి. నువ్వుల నూనె చేతిలో తీసుకోకుండా ఉండటం చేయాలి. మద్య మాంసాదులను ముట్టరాదు. వీలైన వారు నల్ల నువ్వులతో శివార్చన స్వయముగా చేయటము. ఇవన్నీ కూడా శని ప్రభావితమై బాధిస్తున్న వాళ్ళు ఈరోజు శని త్రయోదశి నాడు చేయాలి. అలాగే శనిగ్రహ దోష నివారణకు పిప్పల్లాద ప్రోక్త శని స్తోత్రం. పిప్పల్లాదుడు కౌశిక మహర్షి కుమారుడు. కౌశికుడు తన కుమారుడిని పోషించలేక ఒక అడవిలో వదిలేసి వెళ్ళిపోతాడు. తల్లిదండ్రుల ప్రేమకి దూరమైన ఆ పిల్లవాడు అక్కడి రావి చెట్టు నీడలో దాచుకుంటూ, తలదాచుకుంటూ, ఆ చెట్టు పండ్లు తింటూ అక్కడికి దగ్గరలో గల చెరువులోని నీళ్లు తాగుతూ కాలం గడపసాగాడు. ఈ కారణంగానే ఆ పిల్లాడికి పిప్పల్లాదుడు అనే పేరు వచ్చింది.
ఆ పిల్లాడి పరిస్థితి బాధ కలిగించడంతో నారద మహర్షి అతని దగ్గరికి వస్తాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదాక్షర మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఆ నామం అతనికి జీవితానికి వెలుగును చూపిస్తుందని చెప్పి వెళ్ళిపోతాడు. పిప్పల్లాదుడు అనుక్షణం ఆ మంత్రాన్ని జపిస్తూ మహర్షిగా మారిపోతాడు. ఆ తర్వాత పిప్పల్లాదుడిని కలిసిన నారద మహర్షి ఆయన సాధించిన తపోశక్తిని గురించి ప్రస్తావిస్తూ అభినందిస్తాడు. పిప్పల్లాదుడు బాల్యంలో తాను కష్టాలు పడడానికి కారణమేమిటని నారద మహర్షిని ఆయన అడుగుతాడు. శనిదేవుడే అందుకు కారణమని నారదుడు చెప్పడంతో ఆ మహర్షి అగ్రావేశాలతో శనిదేవుడిని గ్రహమండలం నుంచి కిందికి లాగి బాల్యదశలో ఎవరిని పీడించవద్దని హెచ్చరిస్తాడు. ఇంతలో దేవతలంతా అక్కడికి చేరుకొని పిప్పల్లాదుడికి నచ్చజెబుతారు. ఆయనని శాంతించి శనిదేవుణ్ణి తిరిగి గ్రహమండలంలోకి ప్రవేశపెడతారు. అందుకు సంతోషించిన బ్రహ్మదేవుడు శనివారం రోజున ఎవరైతే పిప్పల్లాద మహర్షి నామాన్ని స్మరిస్తారో వాళ్ళకి శని సంబంధమైన దోషాలు బాధలు ఉండవని వరాన్ని ఇస్తాడు. అందువలన శని దోషంతో బాధపడే వాళ్ళు పిప్పల్లాద మహర్షి నామాన్ని స్మరించడం వలన ఆశించిన ఫలితాన్ని కనిపిస్తుందని చెప్పబడుతుంది. ఇదండి శని భగవానుని కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.